ఇరవై ఏడు ఏళ్ల కిందట అదే లెవెన్ ఏ సీటు. అహ్మదాబాద్ విమాన ప్రమాదంలో ప్రయాణికులు, సిబ్బంది మొత్తం చనిపోగా లెవెన్ ఏ సీట్లో కూర్చున్న విశ్వాస్ కుమార్ అనే వ్యక్తి ఒక్కరే ప్రాణాలతో బయటపడ్డారు. ఇదే విధంగా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో జరిగిన ఓ విమాన ప్రమాదంలో తాను కూడా సురక్షితంగా తప్పించుకున్నట్లు థాయిలాండ్ నటుడు, గాయకుడు రువాంగ్సక్ లాయ్ చసక్ పెట్టిన పోస్టు వైరల్గా మారింది. ఎయిర్ ఇండియా విమానంలో విశ్వాస్ కుమార్ కూర్చున్న నంబర్ లెవెన్ ఏ సీటు అత్యవసర ద్వారాల్లో ఒకదానికి దగ్గరగా ఉండటం ప్రమాదం నుండి బయటపడడానికి దోహదపడి ఉండవచ్చని నిపుణులు అంచనా వేస్తూ ఉన్నారు. దీంతో విమానంలోని లెవెన్ ఏ నంబర్ సీటుపై నెట్టింట్లో జోరుగా చర్చ జరుగుతూ ఉంది. థాయ్ నటుడు రువాంగ్సక్ దీనిపై ప్రత్యేకంగా స్పందించారు. అహ్మదాబాద్ విమాన ప్రమాదంలో లెవెన్ ఏ సీట్లో కూర్చున్న వ్యక్తి ప్రాణాలతో బయటపడినట్లు వచ్చిన వార్తలు చూసి నా రోమాలు నిక్కబొడుచుకున్నాయి. దాదాపు ఇరవై ఏడు ఏళ్ల క్రితం అంటే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది డిసెంబర్ పదకొండున థాయ్ ఎయిర్వేస్ విమానం టీజీ టూ సిక్స్ వన్ దక్షిణ థాయిలాండ్లో దిగడానికి ప్రయత్నిస్తూ కూలిపోయింది. అందులోని నూట నలభై ఆరు మంది ప్రయాణికుల్లో నూట ఒకటి మంది చనిపోయారు. నలభై ఐదు మంది గాయాలతో బయటపడగా విమానంలోని లెవెన్ ఏ సీట్లో కూర్చున్న నేను ఎటువంటి గాయాలు లేకుండా సురక్షితంగా తప్పించుకున్నా. మళ్లీ ఇప్పుడు అలాగే జరిగేసరికి షాక్కు గురయ్యా అని ఆయన తెలిపారు. ఆ విమాన ప్రమాదం తనకు పునర్జన్మగా రువాంగ్సక్ పేర్కొన్నారు.